ఇదిగోండి చూడండి, ప్రభావతి గారి ఇల్లు. మా ప్రభావతి గారు అక్కడ కనిపిస్తున్నారు. ఇదంతానేమో మినుము పైరేశారు. అటు పక్కనేమో నాట్లు వేశారండి, వరి నాట్లు. పచ్చని వాతావరణంలో చక్కగా చక్కని ఇల్లు కట్టుకుని ఎంత హాయిగా స్వచ్ఛమైన గాలి పీలుస్తూ వీళ్ళు జీవనం గడుపుతున్నారు. నాకు ఇక్కడికి వస్తే ఎంత ప్రశాంతంగానూ ఉంటుంది. అదిగోండి దూరంగా కనిపిస్తుంది చూసారా? చూపిస్తాను ఉండండి జూమ్ చేసి. అది జూమ్ చేసి చూపిస్తున్నా చూసారా? కనిపిస్తుంది దూరంగా. ఆ బిల్డింగు బందర్ రోడ్ అండి. ఇంకా ఇంత దగ్గరలో దూరంలో ఉన్నామన్నమాట. బందర్ రోడ్. ఇదిగోండి ప్రభావతి గారి పెంపుడు పిల్లిది. దా దమ్మా వచ్చేయి, దా దా జిమ్మీ దా, ఓయ్ దా దా ఇలా వచ్చేయి ఓయ్. ఏదో ఒక వ్యాపకం, మంచిగా ఏదో ఒక పని చేసుకుంటూ. చూడండి ఇవి రెండు పోట్లాడుకుంటాయంట. అయ్యో అయ్యో అయ్యో. అదిగోండి చూసారా, చక్కగా భలే మొక్క పెట్టారు అక్కడ. ఏదో ఒక మొక్క పెట్టారు, చూద్దాం ఉండండి. మొక్క పెట్టారు అక్కడ, మొక్క బాగుంది ఇక్కడికి ఎర్రగా. 100 వరహాల. ఎంత కొన్నారు? 150. పర్వాలా.
పోట్లాడుతుంది మా ఆయనకి తెలుసు.
మా ఇంట్లో లాగానే. అది రాత్రి అక్కడికి వీరం తల్లికి వెళ్ళాము, తీసుకొచ్చాను, మీరు తింటారు 2 జేడీలని.
చూశాను.
రండి. అసలు ఇవన్నీ నేను కొని పెట్టానండి, ఒక్క మొక్క కూడా ఆనమాలకు లేకుండా పోయింది. ఇవన్నీ 150 200 మొక్కలు కొని పెట్టాను, ఒక్క మొక్క కూడా ఆనమాలు లేకుండా పోయింది. మళ్ళీ ఇక ఇక్కడికి వచ్చాక పెట్టుకోవడమే, ఇక్కడికి వచ్చాక పెట్టుకోవటమే. ఓ తమలపాకు అంటే మన ఇంట్లో ఉందిగా తెచ్చేదాన్ని.
పెద్ద ఆకు
తీసుకురండి, పెడతాను.
పెడదాం. అసలు ఊరికే వచ్చేసిద్ది. ఇదిగోండి, నూరు వరహాల మొక్క అండి, పెట్టారు చక్కగా. ఎంత పోషణ చేస్తారో, ఎంత ఇష్టమో మొక్కలంటే, పిల్లల్ని పెంచినట్టు పెంచుతారనమాట ప్రభావతి గారు. చూడండి ఎంత బాగుందో అసలు. ఇదంతా సర్వీస్ రోడ్డు, ఎప్పుడు ఏవో ఒకటి వెళ్తానే ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ నుండి చూస్తుంటే మేము ఉండే ప్లాట్లు కనిపిస్తున్నాయి, చూసారా? అదిగోండి, జూమ్ చేస్తే కొంచెం దగ్గరలో ఉన్నట్టుంది, కానీ రావాలి పోవాలంటే నడకదారి కొంచెం దూరమేనండి. బండి మీద వస్తే ఒక నిమిషంలో వచ్చేయచ్చు, నడుచుకుంటా వస్తే అరగంట పడుతుంది. ఇంకా అన్ని కొబ్బరి తోటలు, ఇంకా అటు అటు కూడా వేశారు. అదేమో గుడివాడకి వెళ్ళిపోయే రోడ్డు అనమాట. కొంచెం ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను డాబా పైకి వెళ్ళి. అటు కూడా ప్లాట్లు వేశారండి. ఇవన్నీ చుట్టుపక్కల ప్లాట్లు వేసేస్తారు. కాదండి, నేను కూడా ఇలా మొక్కలన్నీ కొనిపెట్టాను, ఒక్క మొక్క కూడా ఆనమాలకు కూడా లేదు. సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు వాళ్ళ అమ్మగారి దగ్గరికి, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడు సూర్యుడు, అస్తమిస్తున్నాడు అనమాట. ఇప్పుడు కలుపులు ఉంటాయి కదండి ఈ ఊడుపుల చేనులో, కలుపులు ఎప్పుడండి? ఒక నెల పోతే వస్తాయా కలుపులు? పొద్దున్నే వచ్చి 12 గంటలకల్లా వెళ్ళిపోతారు,
వాళ్ళు అక్కడ 8ంటికి, 8:30.
8:30కి. అవును,
మరి అసలు ఇదివరకు మేము వెళ్ళినప్పుడు అయితే మరి
ఇది వరకు అయితే తెల్లవారినిచ్చేవాళ్ళు కాదు,
మనం వెళ్ళినప్పుడు డబ్బులు తక్కువే,
తెల్లారినిచ్చేవాళ్ళు కాదు, 2 దాకా చేయించుకునేవాళ్ళు.
డబ్బులు తక్కువే, పని ఎక్కువే.
అవును, అప్పుడు 10 రూపాయలు ఇస్తే గొప్ప.
నేను 25 రూపాయలు అప్పుడు వెళ్ళానండి. అప్పుడు తెలుసు.
ఆ, మా అమ్మ వెళ్ళేది చిన్నప్పుడు, నా చిన్నప్పుడు వెళ్ళేది 7 రూపాయల దగ్గర నుండి.
కవర్ ఏది?
కవర్ తేలేదు. ఏమండి, ఇంకొంచెం ముదరొద్దా?
గింజలు తీసుకో, గింజలు తీసుకో. ఎండిపోతున్నాయి, వడిలిపోతున్నాయి ఇక ఇవి.
చూసారా చిక్కుడుకాయలు? మొన్న వీడియోలో చెప్పాను చిక్కుడుకాయలు ఉన్నాయి కోసుకుందామండి, ముదరలేదు తర్వాత కోద్దామన్నారా? ఇప్పుడు నేను అడగకుండా రండి కాయలు ఉన్నాయి కోద్దామని అంటున్నారు.
అమ్మో,
ఎలాగండి ఈమెతోటి అసలు?
ఇదంతా అసలు మీ పోషణకి చెప్పుకోవాలండి బాబు. ఈ తప్పలండి, తప్పగా ఉన్నాయి, కొయ్యట్లేదులే.
ముదురుగా ఉన్నాయి కోసుకో. నేను కూడా కోయట్లే, ముదురుగా ఉన్నాయి కోసుకో.
ఈ నాటుకాయలు కూడా గింజ అంత కట్టలేదు, అక్కడక్కడ ఉన్నాయిలే. చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం అండి నాకు. చిక్కుడుకాయ ఒకటి, ములక్కాయ ఒకటి, చాలా రోజు వండినా కూడా బోరు కొట్టదు నాకు.
పావు కిలో అయితే సరిపోతుంది.
ఇప్పుడు
ముదురుకాయ చాలా పావు కిలో అయితే.
కూర ఎక్కువే తింటామండి,
ఇదిగో.
కూర ఎక్కువ అన్నం తక్కువ. ఉండండి అయితే అన్న తీసుకొస్తాను.
నేను అడిగా నేను కవర్ తెస్తా, మీరు వీడియోలు తీసుకుంటా ఉండు.
నన్ను ఎంకరేజ్ చేయాలంటే మీ తర్వాత అనమాట. అసలు ఈ చిక్కుడుకాయల గింజ బాగా కట్టాలి కానండి, ఫ్రై చేసుకుంటే గింజలు వన్ టౌన్లో
అసలు పట్టుకుంటే అమ్ముతారు గింజలు.
అమ్ముతారు గింజలు పావు కేజీ 40 రూపాయలు 30 రూపాయలు చేసి. పిరంగా ఉన్నప్పుడైతే అసలు బాగా 100 రూపాయలకు కూడా అమ్ముతారండి. ఆ గింజలు కావాలని తీసుకుని టమాటాలు వేసుకుని వండుకుంటాం. గింజలు తెమ్మంటే ఇన్ని చిక్కుడుకాయలే తీసుకొస్తారు. చిక్కుడుకాయల్లోనే కూర బాగుంటుంది, గింజలు ఎందుకు అని అంటారు. అది తినాలి ఈ తినాలి తెచ్చిపెట్టండి ఒకసారి అంటే ఇక వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా గుర్తుంటే తెస్తారు. ఉసిరికాయలు కానీ తాజాగా ఉంటాయి వన్ టౌన్లో, రేట్లు ఎక్కువండి బాగా కదా.
ఇదిగో పట్టుకోండి, నేను కవర్ కింద వేసారా?
ఇక్కడ కింద వేసేయండి.
ఇదిగో
ఇదిగోండి ఇలా ఉండాలి గింజ,
కవర్ తెస్తా.
కనపడదు కానండి. చిక్కుడుకాయ బోళ్ళంత ఉంటుంది, దాక్కుని దాక్కుని చూస్తానికి కాయలు లేనట్టే ఉంటుంది పాదు.
ఇక్కడ ఉన్న కవర్లు పెట్టారని చూస్తాను, ఒక్కోసారి పెడతారు తాటలు.
నేను చిక్కుడుకాయలు తీసుకొద్దాం అనుకోలే, లేదంటే ఇంటి దగ్గర నుంచి కవర్ తెచ్చేదాన్ని. మీ కవర్లన్నీ నేనే అవజేస్తున్నట్టున్నా కదా. అంటున్నారు లే, ఏం కాదులేండి అని అంటారేమో అనుకుంటున్నా అంట. అవును, చాలా కవర్లు పాపం నాకు పువ్వులు కానీ అదని ఇదని. ఇవి ఇంకా తయారవుతాయి 2 రోజులకి. ఇవి ఇంకా తప్పలుగానే ఉన్నాయి. ఇదంతా చీమ పడుతుంది, చీమలు పడుతున్నాయని మందు చల్లినట్టున్నారు బాగా. పొద్దున పూట అయితే సూర్యుడిని చూడలేం కదా. చూడండి సాయంత్రం పూట సింధూరం రంగులో ఎంత చక్కగా కిందకి దిగిపోతున్నాడు సూర్యభగవానుడు.
ఇది హైబ్రిడ్ విత్తనం అనుకుంటండి. ఇది ఇంకా కాయ బాగా ముదరాలి, గింజ రాల ఇంకా. వస్తే మాత్రం పువ్వులు కాయలు ఏవో ఒకటి ఇచ్చి పంపిస్తారండి ఇవి. కొంచెం పైకి వెళ్తే బాగానే ఉంటాయి కాయలు. నేనేమో వెళ్ళలేకపోతున్నాను. పైకి వెళ్తే ఏమీ ఉండవు కానీ భయం, అలవాటు లేదు కదా, ఏమన్నా పురుగు పుట్ట ఉంటాయేమో అని. Shoe shoe shoe. అందుకని ఆమె కర్ర తీసుకుని వస్తుంది ఇటు వచ్చినప్పుడల్లా, చేత్తో కర్ర పట్టుకుని. సరే అండి, కోసిన తర్వాత మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. అయిగోండి వంకాయలు ఇంకా తయారవ్వలేదు. అన్నీ ఒక రోజునే తీసుకెళ్ళి వండుకోవటానికి ఎందుకు, ఏం చేసుకుంటాము, ఇంకో రోజున ఇస్తానన్నారులే వంకాయలు, ఇంకో రోజున ఇవ్వండి అని చెప్పాను అనమాట. ఇక అటుకెళ్ళి వెళ్ళిపోతే అటు మధ్యలో రోడ్డు ఉంది, అది పునాదిపాడు మీద నుంచి గుడివాడ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. అటు ఇటు వస్తే అది గన్నవరం రోడ్డు, అటు గన్నవరం గుడివాడ వెళ్ళిపోద్ది, ఇటేమో కంకిపాడు బందర్ రోడ్డు వెళ్ళిపోద్ది అనమాట. ఈ మధ్యలో ఇవన్నీ 2 సంవత్సరాలు ఆగి చూస్తే ఒక్క ఖాళీ స్థలం కూడా ఉండదన్నమాట, ఇళ్ళు వచ్చేస్తాయి మొత్తం. ఇటు ఒక పాదు పాతి ఇచ్చారు. ఇది ఎవరేసారండి ఇట్లా? ఇది ఎంతవరకు ఉందమ్మా స్థలం? ఇది రోడ్డా ఏమండి? ఇది రోడ్డు అంటారా? ఇక బంటు చింటూ ఇటు చూడండి, హాయ్ చెప్పండి.
చింటూ దూకుతాయి అటు నుంచి, అయ్యి దూకు బయటకు వస్తాయి.
అది చూడండి, హాయ్ చెప్పమనగానే చక్కగా ఉరికిపోయింది కిందకి. ఓయ్ ఓయ్ బంటు
చింటూ బంటి,
ఇదిగోండి పువ్వులు కోస్తున్నారు. సన్నజాజులు, ఇదేమో విరజాజి మొక్క తీసుకొచ్చి పెట్టారంట నిన్నే. రేట్లు ఉన్నాయి ఇప్పుడు.
కొంచెం ఎప్పుడు మా అబ్బాయి అక్కడే తెస్తాడు కదా.
ఎక్కడ గంగూరు వెళ్ళే రోడ్డు, అది బందర్ వెళ్ళే రోడ్డు గంగూరులోనా?
వారం ఇంకా
విజయవాడ వెళ్ళే రోడ్డు. కానీ పైకి ఉన్నాయండి మొగ్గలన్నీ, ఎన్ని కోసినా కూడా కింద కిందే.
నిన్న అసలు పోయినా నేను మొక్కలు పడే అన్నీ మిగిలిపోయింది. కొంచెం కొంచెం అన్న కోసి పాదాల దగ్గర అన్న పెడతాను.
ఏమండి, చాలా మీదకి గాలి చక్కగా వస్తుంది.
ఇదిగో కోసుకోవాలి, వద్దా నీకు?
కోసుకుంటాను కానండి. అదేంటి అండి, సన్నజాజులు పెట్టుకోండి అని చెప్పి కోసిచ్చారు. గోరింటాకు పెట్టుకున్నారండి మొన్న?
పెట్టుకున్నాను.
మీరు పెట్టుకున్నారా శివయ్య గారా?
మా ఆయన పెట్టుకున్నాను, నేను పెట్టుకున్నాను. మా అక్కడికి చేతులకి వచ్చింది.
బాగా పండింది.
నిన్న మొన్న అయితే ఇంకా బాగా ఉంది.
చేతుల వరకు చూపించండి.
పనులు.
బాగా పండింది. ఇగో మన ఇల్లు ఇక్కడ కనపడుతుంది చూసారా? ఇది ఈ ప్లాట్లో అన్నమాట.
మీ ఇల్లు ఎక్కడ?
ఇదిగోండి ఇటు ఈ చెట్లకి ఎదురుగా. లైట్లు వెలిగినాయి అప్పుడే, వీధి లైట్లు అనుకుంటా.
5:30 అయింది టైము.
6 అవుతుందండి. పావుతుంది. ఎంత అందంగా వేస్తారో ప్రభావతి గారు. ఇదిగోండి ఈ మాత్రం మాల అయ్యింది, పెట్టుకుంటారు. అసలు ఎప్పుడు ఈ రోడ్లు సర్వీస్ రోడ్డు కదండి, ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు, భయం అనేది ఉండదు. ఒక ఇల్లు ఉన్నా కూడా 100 ఇల్లు ఉన్నట్టు సమాధానం ఇక్కడ. మీకు నేను కూడా త్వరలో ఒక మంచి శుభవార్త చెప్తానండి.
చెప్పాలి చెప్పాలి,
మా యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్తున్నానండి, ఒక శుభవార్త చెప్తాను ముందు ముందు వీడియోలో అని చెప్తున్నా.
అదే చెప్పాలి.
ఇంక ఇంటికి వెళ్తానండి, ఉంటా.